ప్రేమ కనికరములు గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి కాలం తండ్రి మేము సంతోషంగా నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఈ దినమంతా మా పనులలో మమ్మలను క్షేమంగా నడిపించి ఎంతో క్షేమంగా ఇంటికి చేర్చారు. మా ప్రయాణాలు ఏ ప్రయాణమైనా సరే అన్ని ప్రయాణాలలో కూడా నడుచుచున్న స్థలంలో కూడా మీరు మాకు తోడుగా ఉండి నడిపించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, మరి ఆ బిడ్డలు, మా పిల్లలు అందరూ కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా వచ్చి ఇంటికి చేరినందుకు నీకు వందనములు. మేమంతా కుటుంబంగా సంతోషంగా గడుపుతున్నాము. ఈ దినము శనివారము, మరి చివరి దినము, వారాంతము. మా ప్రభా తండ్రి, రేపటి నుంచి నూతనమైన వారంలో ప్రవేశిస్తున్నాము. రేపటి దినాన మేము చేయవలసిన పనులు, రేపటి దినాన మరి మేము నీ సన్నిధిలో గడిపే ఆ సమయము, వాటన్నిటిని గురించి కూడా ఈ రాత్రి మేము ధ్యానించుకొని సిద్ధపరచు మమ్మల్ని మేము సిద్ధపరచుకోవడానికి సహాయం చేయండి. మా ప్రభా, ఈ దినమంతా మేము మా తలంపులలోనూ క్రియలలోనూ మేము చేసిన ప్రతి అపరాధంను క్షమించండి. ఇతరులు మాడలో చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి రేపు అందరం కూడా కలిసి సంతోషంగా నిన్ను స్తుతించుటకు మందిరమునకు వెళ్ళడానికి కూడా మీరు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ సమయంలో మేము ధ్యానించుకోవడానికి మీరు ఇచ్చినటువంటి వాక్యము నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై తొమ్మిదవ వచనము. నీ న్యాయ విధులు ఉత్తమములు, నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయుము. మరి కీర్తనాకారుడు ఎంత అద్భుతంగా మరి ధర్మశాస్త్రంను ఒక విధంగా ధర్మశాస్త్రం వలన మేలు పొందుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ న్యాయ విధులు అనేవి అతడు ఎంత ఉత్తమంగా భావిస్తున్నాడు. అవును, నిజమే, అవి ఉత్తమమైనవి. పంతొమ్మిదవ కీర్తనలో దావీదు చెప్తూ ఉన్నాడు, యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి అని. నిజము తండ్రి, నీ యొక్క న్యాయ విధులు ఎంత ఉత్తమమైనవో మరి కీర్తనాకారుని ద్వారా మేము తెలుసుకుంటున్నాము. అదేవిధంగా మేము కూడా అనుదినము ధ్యానించినట్లయితే మాకు కూడా అర్థమవుతుంది ప్రభా. ఆ విధంగా ధ్యానించడానికి మీరు మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మాకు కొన్ని అవమానాలు భయంను కలిగిస్తాయి. మరి ప్రభైన క్రీస్తు అయితే ఏ విధంగా వాటిని ఎదుర్కొన్నాడో నిజంగా ఆలోచిస్తే ఎంత ఆ ఎంత దుఃఖం కలుగుతుంది ప్రభా. మరి ప్రభువుకు తెలుసు తనను ఎంత అవమానిస్తారు, ఎంత హింసిస్తారు, ఎంతగా తనను గాయపరుస్తారు, హృదయంను గాయపరుస్తారు, శరీరంని గాయపరుస్తారు. ఇదంతా కూడా తన ఎదుట ఉన్నది. అది దానిని తను అనుభవించాలి. మరణం పొందినంతగా తను తగ్గించుకున్నాడు. ఆయన శిలువ పైన మరణించవలసి ఉన్నది. ఇదంతా ఎంత వేదన కలిగిస్తుంది.
అన్నిటికంటే ముఖ్యంగా తండ్రి తనని ఎడబాసే సమయము, మా తండ్రి పాపములన్నీ తన మీద మోపబడిన సమయము, ఏ పాపము లేని ఆయన తండ్రి మరి పాపములన్నీ కూడా తన పైన మోపబడినప్పుడు కలిగే అవమానము ఎంత బాధాకరమైనటువంటి విషయం తండ్రి. మా ప్రభా, ఎంతమందిమి ఎన్ని రకాల భయంకరమైన పాపాలు చేస్తున్నాం, ఎన్ని భయంకరమైన పాపపు జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పాపము కూడా తండ్రి నీ మరి ప్రభైన యేసుక్రీస్తు పైన వేశావు తండ్రి. ఆయన ఎంతగా దానిని వేదనతో ఎదుర్కొన్నాడో. మరి మాకైతే ఒక ఏదైనా ఒక అవమానం మా ఎదుట ఉంది, మేము దాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నప్పుడు మేము ఎంతగానో సిగ్గుపడతాము ప్రభా. అనేక సార్లు ఆఫీస్లో నిందలు పొందినప్పుడు దానిని ఎదుర్కోవాలంటే కూడా ఎంత బాధ అవుతుంది మా ప్రభా. కోర్టులో ఏదైనా అపజయం ఎదురైనప్పుడు ఎంతో బాధపడతాము. ఎన్నో విషయాలలో అపజయం పొందినప్పుడు అవమానాన్ని భరించలేము అనిపిస్తుంది మా తండ్రి. కుటుంబంలో పిల్లలు ఏదైనా తప్పులు చేసినప్పుడు వాళ్ళని బట్టి కలిగే అవమానం వలన కూడా ఎంతగానో దుఃఖము, వేదన కలుగుతుంది. ఇవన్నీ కూడా మేము భరించడానికి ఎంత దుఃఖపడతాము. అయితే మా ప్రభా, మీరు మాకు ధైర్యం ఇస్తున్నారు. ఈ వాక్యం ద్వారా మాకు ధైర్యం ఇస్తున్నారు. మాకు భయం పుట్టించుచున్న అవమానంను మీరు కొట్టివేసే దేవుడై ఉన్నారు. దేవా, నీకు వందనములు. ఎంత గొప్ప అద్భుతమైన వాగ్దానం ఇది మా ప్రభా. మాకున్నటువంటి మేము ఎదుర్కోబోయేటువంటి అవమానాన్ని మీరు కొట్టివేస్తున్నందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎంతో ధైర్యంతో మేము ప్రతిదాన్ని కూడా సిద్ధపడి మేము ముందుకు సాగడానికి మీరు మా కృప దయచేయమని ఈ వాక్యంను మేము ధ్యానించుకుంటుండగా మా ప్రభా మాకు కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా మాకు కావాల్సిన నెమ్మదిని అనుగ్రహించండి. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మాకున్నటువంటి ప్రతి భయంను తొలగించి మేము ఎంతో సంతోషంగా ప్రభా నెమ్మదితో పండుకొని నిద్రించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఈ రాత్రి సమయంలో మా కుటుంబంలో మేమంతా కూడా కలిసి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తుండగా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. కుటుంబంలో శాంతిని సమాధానం ఇచ్చినందుకు నీకు వందనములు. కుటుంబంలో ఉన్న పెద్దలను, వృద్ధులను అందరినీ కూడా దీవించి వారిని క్షేమంగా కాపాడండి. చిన్న బిడ్డను దీవించండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, వారికి చక్కటి ఆరోగ్యం దయచేయండి, ఎదుగుదల దయచేయండి, జ్ఞానంతో నింపండి. మా ప్రభా, ప్రతి కుటుంబంలో మరి మీ యొక్క జ్ఞానము ప్రతి ఒక్కరికి కలిగించి చిన్న బిడ్డలను పెంచడంలో వాళ్ళను సరైన మార్గంలో పెంచడానికి మీరు మా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్వస్థపరచండి. ముఖ్యంగా ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని అందరినీ కూడా దీవించి వారికి అందరికీ కూడా స్వస్థత, ఆరోగ్యం దయచేయమని, త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈ దినము ఎంతో మంది కుటుంబాలలో చాలా సంతోషము. ఎందుకంటే కొంతమంది ఉద్యోగాలు పొందుకుని ఉంటారు, కొంతమంది నూతనంగా మరి అనేక బిజినెస్లు చక్కగా ఫ్లరిష్ అవుతున్న పరిస్థితిని చూసి ఉంటారు, కొంతమంది వివాహములు కుదిరినట్లుగా కన్సీవ్ అయినటువంటి వార్తలు ఇవన్నీ కూడా విన్నప్పుడు అందరూ కూడా ఎంతో సంతోషంగా వారి కుటుంబాలలో సెలబ్రేట్ చేసుకుంటుండగా తండ్రి ప్రభా, మీరు ప్రతి ఒక్కరికి కూడా మీ దయను మీ కృపను అనుగ్రహించి అందరికీ కూడా సంతోషము, సమాధానము, నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో ఆ కుటుంబాలలో నీ యొక్క సమాధానమును కుమ్మరించండి. ముఖ్యంగా ప్రభా, ప్రతి కుటుంబంలో కూడా నాయన మరి నీ యందు భయభక్తులు, ప్రేమ, విశ్వాసం దయచేసి కలిసి ప్రార్థించే కుటుంబంగా ఉంచుటకు సహాయం ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి యవ్వన బిడ్డలు చదువుకుంటుండగా వారికి మంచి తెలివిని, జ్ఞానమును, జ్ఞాపక శక్తులను అనుగ్రహించండి. సాతాను శక్తుల నుంచి తప్పించుకొనుటకు వారికి మీ యొక్క రక్తపు కంచె వారి చుట్టూ వేయమని ప్రార్థిస్తున్నాము. నెమ్మదిగా తండ్రి వారు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి రాగలుగుటకు సహాయం చేయండి. దూర దేశాలలో చదువుకుంటున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారు కూడా నాయన చక్కగా చదువుకొని మరి మంచి స్థాయికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో ఎవరైతేనైనా కఠినమైన క్రిటికల్ కండిషన్స్లో అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళను మీరు జ్ఞాపకం చేసుకొని వారికి సంపూర్ణమైన ఆరోగ్యము, సమాధానము, నెమ్మదిని దయచేయండి. ముఖ్యంగా స్వస్థత దయచేయండి ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు, ప్రతి ఒక్కరిని స్వస్థపరిచే దేవుడు అంటున్నారు నాయన. మీరే కృపతో ప్రతి ఒక్కరికి కూడా కావాల్సినటువంటి ఆ స్వస్థతను దయచేసి మరి కుటుంబంలో ఎంత ఆందోళన ఉంటుంది ఆ ఆందోళన అంతా తొలగించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఎంతో ఆర్థిక ఇబ్బందులు వారు ఎదుర్కొంటూ ఉంటారు నాయన ప్రభా, దానిని కూడా మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా సహాయం చేయండి. మా తండ్రి దేవ, మరి డాక్టర్లు, నర్సులు రాత్రి వేళలో ఎంతగానో మేలుకొని ఎంతగానో పరిచర్య చేస్తుంటుండగా వారికి అందరికీ కావాల్సినటువంటి ఓపికను, సహనమును అనుగ్రహించండి. మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఎంతోమంది నాయన మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉంటూ నాయన అవమానాలు ఎదుర్కొనే పరిస్థితులలో ఎంత దిగులు పడుతూ బాధపడుతూ నాయన కృంగుదలకు గురి అంటున్నారు. ప్రభా, ఆ అవమానంను కొట్టివేయండి. మా ప్రభా తండ్రి, వారికి కావాల్సిన నెమ్మదిని అనుగ్రహించండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి. వారి ఎదుట అనేక మార్గములను తెరిచి ఆ ఆ యొక్క అప్పుల బారి నుంచి కంప్లీట్గా విడుదల పొందినట్లుగా మీ యొక్క సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అన్యాయానికి గురైనటువంటి వారికి ప్రభా మీరు సహాయం చేసి వారి పక్షంగా మీరు తప్పక వ్యాజ్యమాడి వారికి న్యాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ప్రభా నిస్సహాయులుగా ఉంటున్నారు. ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, మరి అనేక మంది అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు అనేక సమస్యలను ఎదుర్కొంటుండగా వారికి అందరికీ కూడా మీ యొక్క సహాయం అనుగ్రహించండి, షెల్టర్ అనుగ్రహించండి. మా ప్రభా నెమ్మదిని అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఈ చలికాలంలో ఎంత వేదన, ఎంత బాధ ఉన్నదో ప్రభా, ఎన్ని సమస్యలు ఉంటాయి నాయన, మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. స్కిన్ Problems ఎంతగానో బాధ పెడుతూ ఉంటాయి. మా ప్రభా కృప చూపించి నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయమేడ ఈ రాత్రి వేళ ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళనంతా క్షేమంగా కాపాడు తండ్రి. క్షేమంగా వారి గమ్యస్థానానికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభు వారి వాహనాలపై నీ రక్తంను ప్రోక్షించండి. డ్రైవింగ్ చేస్తున్న వారి చేతులలో మీరుండమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో అనారోగ్యంలో కలగకుండా కాపాడండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఏ ఒక్కరు కూడా వదిలిపెట్టబడడం నీకు ఇష్టం లేదు. నశించడానికి వెతికి రక్షించడానికే కదా మీరు ఈ లోకానికి వచ్చారు నాయనా. అది గ్రహించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొని నీ యొక్క శిలువ యాగం యొక్క విలువను తెలుసుకొని ప్రభా నిన్ను అంగీకరించి మరి రక్షణ పొందుకున్నట్టుకు సహాయం చేయమని, వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మరి అనేక మంది తండ్రి మరి ఈ సమయంలో నిద్రలేమితో బాధపడుతున్నారు. వాళ్ళను కూడా దీవించి వారికి మంచి నిద్రను అనుగ్రహించండి ప్రభా. వారి హృదయంలో ఏ దుఃఖం ఉందో, ఏ బాధ ఉందో, ఏ వేదన ఉందో, దేనివల్ల ఆ విధంగా వారు నిద్రించలేకపోతున్నారో, ఏ టెన్షన్స్ వారికి ఉన్నాయో ప్రభా వాటిని అన్నింటిని కూడా తొలగించమని ప్రభా సంపూర్ణమైనటువంటి నెమ్మదిని అనుగ్రహించమని, అన్నిటికంటే ముఖ్యంగా వారిలో క్షమాపణ హృదయం అనుగ్రహించి కోపము ద్వేషం అన్ని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నీ యొక్క వాక్యమును నిన్ను ధ్యానించుకుంటూ నిద్రించుటకు వారికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి మేము కూడా నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా పైన నీ రక్తపు కంచెను వేయండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. ప్రభా రేపటి దినాన మరి నీ ఆరాధనలో పాల్గొనడానికి, నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి, ఆరాధించడానికి మందిరంలో మేము కుటుంబంగా చేరి ఆరాధించాలి. ఆ విధమైన కృప ప్రతి ఒక్కరికి దయచేయండి. ఏ కుటుంబంలో అయితే అలాంటి పరిస్థితి లేదో వాళ్ళను మీరు దయతో ఆదరించి నెమ్మదినిచ్చి వారికి త్వరలో మరి వారు రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మాకు రాత్రి వేళ కలుగు భయాలు ఉండవని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. మీ నీ దూతల కాపుదల మాకు ఉంటుందని చెప్పి ఉన్నారు నాయన. మా ప్రభా, ఏ తెగులు మా గుడారమును సమీపించదని చెప్పి ఉన్నారు. కొనకక నిద్రపోక కాపాడుతానని చెప్పి ఉన్నారు. కాబట్టి మేము ఎంతగానో సంతోషంగా నిర్భయంగా నిద్రిస్తున్నాము. మా పైన మా చుట్టూ నీ యొక్క కంచె ఉన్నది మా తండ్రి. మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో, అనారోగ్యములు, దొంగల భయంలో, విషపురుగు కాటులు ఏవి కూడా రాకుండా మీరు మమ్మల్ని కాపాడుతున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ మంచి నిద్ర రెస్ట్ అనుగ్రహించండి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఘనపరిచి మేము మందిరంలో కూడా నిన్ను ఆరాధించే కృపను, నీ వాక్యం ద్వారా నీ యొక్క ఆశీర్వాదాలను పొందుకునే కృపను దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.